ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బలం ముకుందం మనసా స్మరామి. మరి ఈరోజు Sravana Purnima నాడు మనం ఎలా చేస్తే మనకు అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి. శ్రావణ పౌర్ణమి అంటే శ్రవణ నక్షత్రం పౌర్ణమి యందు కలిగిన మాసం కాబట్టి దీనిని Sravana masam అన్నారు. శ్రవణ నక్షత్రానికి నక్షత్రాధిపతి చంద్రుడు. చంద్రుడు మనస్సుకి కారకుడు. చంద్రుడు ఓషధులకు అంటే మందులకు ఆయనే కారకుడు. ఈ ఓషధులు అన్నీ కూడా, ఈ యొక్క మూలికలన్నీ కూడా చంద్రుడి యొక్క వెన్నెల వల్లే ఇవి ఉద్భవిస్తూ ఉంటాయి. చాలా మూలికలు పర్వత ప్రాంతాల యందు కూడా. అంచేతనే పర్వతాలకి ప్రదక్షిణ పౌర్ణమి నాడు చేయడానికి గల ఉద్దేశ్యం కూడా ఇదే. మన వాళ్ళు ఏది పెట్టినా కూడా, ఏ యొక్క కార్యక్రమాన్ని పెట్టినా ఆధ్యాత్మికంగా దానికి ఒక ముఖ్యమైన కారణం ఉంటుంది. దైవస్వరూపము ఉంటుంది, ఆరోగ్య సూత్రం కూడా ఉంటుంది. ఈ పౌర్ణమి నాడు పర్వతాల మీద ఉన్నటువంటి మూలికలు చంద్ర ప్రభావంతో వికసిస్తాయి కాబట్టి ఆ సమయంలో పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఆ మూలికల యొక్క ప్రభావం వల్ల ఆ యొక్క మనుష్యుడు ఆరోగ్యవంతుడై మంచి ఆలోచన కలిగిన వాడై సన్మార్గంలో నడుచుకుంటాడు. తన యొక్క జీవన విధానంలో ఉన్నటువంటి లోటుపాట్లను తెలుసుకుని సరిదిద్దుకుని సక్రమమైనటువంటి మార్గంలో నడిచి మంచి అభివృద్ధిలోకి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. అందుచేత పౌర్ణిమ నాడు ఎప్పుడూ పర్వత ప్రాంతంలో చుట్టూ కనుక ప్రదర్శన చేస్తే అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా Sravana Purnima నాడు ఏమిటయ్యా విశేషము అంటే, ఆ వెన్నెల్లో ఆ ఓషధుల యొక్క ప్రభావం చాలా ఉంటుందట ఆ చంద్ర కిరణాల్లో. అందుచేత Sravana Purnima నాడు ఆ చంద్రుడి యొక్క కిరణాలు పడే విధంగా మనం క్షీరాన్ని ఉంచాలి ఒక పాత్రలో. ఒక మంచి పాత్రలో ఆవు పాలు, స్వచ్ఛమైన ఆవు పాలు తీసుకుని ఆ చంద్రకిరణాలు పడేటట్లుగా రాత్రి తెల్లవార్లు ఆ చంద్రకిరణాలు పడేటట్లుగా ఉంచుకుని మరుసటి రోజు ఉదయం సేవించినట్లయితే చక్కని ఆరోగ్యవంతులవుతారు, మంచి సంతానం కలుగుతుంది.
వారికి గతంలో ఉన్నటువంటి అనారోగ్యాలు ఏవైనా ఉన్నట్లయితే తప్పనిసరిగా తొలుగుతాయి అని చెప్పారు. ఇదే విషయాన్ని కొన్ని ప్రాంతాల్లో ఏం చేశారయ్యా అంటే ఆ వెన్నెల్లో పాయసాన్ని వండుతారు. రాత్రి వేళ ఆ పాయసాన్ని వెన్నెల్లో వండి ఆ పాయసాన్ని అందరికీ అక్కడ ఉన్నటువంటి జనులందరికీ కూడా ఆ పాయసం సేవిస్తారు. ఆ చంద్రుడి యొక్క ప్రభావం, ఆ వెన్నెల యొక్క ఆ యొక్క ఓషధుల యొక్క ప్రభావం ఆ పాయసం మీద పడి ఆ పాయసాన్ని సేవించడం ద్వారా అనారోగ్యం అంటే అనారోగ్యం తొలగడమే కాకుండా వారికి మానసికమైన ఒత్తిడి తొలగుతుంది. చంద్రుడి వలన వచ్చేటువంటి అనారోగ్యాలు మనం చూసినట్లయితే శ్లేష్మ సంబంధమైన అనారోగ్యాలు చంద్రుడి వల్ల వస్తాయి. మానసికమైన ఒత్తిడి, బీపీ ఇవన్నీ చంద్రుడి వల్లనే వస్తాయి. ఎప్పుడైతే మానసిక ఒత్తిడి పెరిగిందో బీపీ పెరుగుతుంది. అందుచేత అటువంటి బీపీ ఇటువంటి చంద్ర ప్రభావం వల్ల వస్తాయి. అంతేకాదు, వాటర్ పొల్యూషన్స్, మోషన్స్, వామిటింగ్స్ ఇవన్నీ కూడా చంద్రుడి వల్లే వస్తాయి. నీటి సంబంధమైన వ్యాధులన్నీ కూడా చంద్రుడి వల్లే వస్తాయి. మరి నీటికి సముద్రానికి సంబంధం, పౌర్ణమికి అమావాస్యకి సముద్రం మీరే చూస్తూ ఉంటారు ప్రత్యక్ష సాక్షులుగా. అందుచేత నీటికి చంద్రుడికి సంబంధం కాబట్టి నీటి వల్ల వచ్చేటువంటి అనారోగ్యాలు అన్నీ కూడా తొలగుతాయి. అంతేకాదు, మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఆ సేవించడం ద్వారా మనస్సు నిర్మలంగా ఉండడం ద్వారా మనలో మంచి ఆలోచనలు పెరుగుతాయి. మంచి ఆలోచనల ద్వారా మనం ఏ పనైతే చేస్తున్నామో దాన్ని మనం సక్రమంగా చేయగలుగుతాం. తద్వారా విజయాన్ని మనం సాధించగలుగుతాం. విజయం సాధించాలి అంటే ఏమి, ఎలా చేస్తే విజయం సాధిస్తాము అనేటువంటి విషయం ఉంది అంటే అది చంద్రుడి వల్లే. ఒక ఉద్యోగం రావాలి అన్నా కూడా చంద్రుడే. ఎలా చదివితే ఉద్యోగం వస్తుంది, ఏ విధంగా మనం ఇంటర్వ్యూలో ఫేస్ చేయాలి, ఇవన్నీ. ఒక వ్యాపార అభివృద్ధి కూడా చంద్రుడి వల్లే. ఈ వ్యాపార అభివృద్ధి చెందాలంటే ఏ విధంగా మనం చేస్తే వ్యాపార అభివృద్ధి కలుగుతుంది, అటువంటి వ్యాపారం. ఒక వివాహం చేయాలనుకుంటాం పిల్లకి, ఆ పిల్లవాడికి ఎలా చేస్తే మనం వివాహం చేయగలుగుతాం అని ఆ విధమైనటువంటి ప్రయత్నాలు, ఆలోచనలు మానవుడికి ఇచ్చేటువంటి చంద్ర భగవానుడు. ఆ చంద్రుడిని మనం పూజించడం ద్వారా ఇన్ని లాభాలు మనకి కలుగుతాయి. కేవలం అనారోగ్యం తొలగడమే కాదు, ఆలోచన విధానంలో మార్పులు వస్తాయి. ఒకడు ఒక విధంగా ప్రయత్నిస్తూ ఉంటాడు చాలా సంవత్సరాల నుంచి, రెండో విధంగా ప్రయత్నించాలనే ఆలోచనే అతనికి రాదు. కానీ ఈ చంద్ర భగవానుడి వలన ఆ రెండో విధమైనటువంటి ఆలోచన కూడా కలిగి అతడు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతాడు.
అందుచేత ఆ పౌర్ణమి నాడు మనం ఆ చంద్రుడిని మనం పూజించాలి. సంపూర్ణమైన కళలతో ఉంటాడు ఆయన. చంద్రుడు షోడశ కళలు, 16 కళలు ఉంటాయి. కానీ ఒక కళ మాత్రం పరమేశ్వరుడి నెత్తి మీద ఉంటుందట. అంచేత మిగిలినటువంటి 15 కళలే ఉంటాయి. ఆ శివుడు శిరస్సు మీద ధరించడం ద్వారా మనం ఏం చేస్తామయ్యా అంటే సోమవారం ఇందువాసరం నాడు ఆ శంకరుణ్ణి మనం పూజిస్తూ ఉంటాం. ఈ విధంగా ప్రాచీన కాలంలో కూడా ఈ పౌర్ణముల నోములని, అట్ల తద్ది అని ఇలా ఆ చంద్రుడిని పూజించడం మన ప్రాచీన సాంప్రదాయం నుంచి మనకి ఏర్పడింది. 33 పూర్ణిమల నోము అని కూడా చంద్రభగవానుడి గురించి పౌర్ణమి నాడు పగలంతా ఉపవాసం చేసి సాయంత్రం వేళ ఆ యొక్క చంద్రుడిని పూజించడం చాలా ఆచారం. అంచేత మనకి చంద్రుడి వల్ల మనం నిలబడ్డాం, చంద్రుడి వల్లే మనం అభివృద్ధి చెందుతున్నామనే భావంతో పరమేశ్వర స్వరూపంగా చంద్రుడిని మనం తలిచి ఆయన ఆరాధించడం, ఆయన ద్వారా వచ్చేటువంటి కిరణాలు మనం అనుభవించడం ద్వారా మనం ఎంతో ఆరోగ్యవంతులు అవుతాం. ఇప్పటికీ కూడా ప్రాచీన కాలంలో ఆరు బయట పడుకోవడం, మంచాలు వేసే అలవాటు ఉండేది పల్లెటూరుల్లో. ఎందుగురించేయా అంటే ఆ చంద్రకిరణములు వాళ్ళ మీద ప్రసరించి వారికి ఆ కిరణాలు పడడం ద్వారా వాళ్ళలో చాలా రోగాలు తొలగిపోయేవి. ముఖ్యంగా మానసికమైన రోగాలు ఉండేవి కాదు. మనస్సు నిర్మలంగా ఉండేది, మనస్సు కుటిలిముగా ఉండేది కాదు. మోసము, అన్యాయము ఇటువంటి వాళ్ళు తలిచేవారు కాదు. వారు వారి యొక్క ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఉన్నతమైనటువంటి స్థితికి పిల్లల్ని పెంచి అభివృద్ధి చేసేవారు. అంచేత ఆ చంద్ర భగవానుడి వల్ల మనకు అనేకమైన ఉపయోగాలు ఉన్నాయి. ఇది Sravana Purnima నాడు కనుక ఆచరిస్తే ఇంకా చాలా అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అంచేతనే ఇప్పటికీ కూడా కార్తీక పౌర్ణమి ఇవన్నీ కూడా జ్వలాతారణం ఇవన్నీ కూడా ఆ రోజుల్లో ఈ పౌర్ణములు ఉపవాసం చేయడం అనేది పౌర్ణమికి చంద్రుడిని పూజించాలి అని మన ప్రాచీన కాలం నాటి నుండి వచ్చేటువంటి విశేషాలు. అందుచేత Sravana Purnima రాబోతోంది. ఇటువంటి శ్రావణ పౌర్ణమిని మనం సద్వినియోగం చేసుకుని ఆరోగ్యవంతులై మంచి మనస్సుతో సర్వత్రా విజయం సాధిస్తారు అని చెప్పి కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.